Hello viewers, welcome back to our channel. మనం ఈరోజు ఓ రుచికరమైన మసాలా గుమగుమలాడే ఆంధ్ర స్టైల్ రొయ్యల కర్రీ చేసుకోబోతున్నాం. మీ రుచి పుట్టింపులను రెట్టింపు చేసే ఈ కర్రీ ఒక్కసారి తింటే మళ్ళీ మర్చిపోలేరు. పచ్చి రొయ్యలు, ఘాటైన మసాలాలు, గాఢమైన గ్రేవీ, ఈ కర్రీ అంతా రుచిలో మునిగిపోతుంది. ఇప్పుడు మీకో చిన్న సీక్రెట్ చెప్తున్నాను. ఈ రొయ్యల కూర రుచి రెట్టింపు అవ్వాలంటే ఏం చేయాలో చెప్పడానికే నేను ఇక్కడున్నాను. చివరి వరకు చూడండి, రుచి మాయలో పడిపోతారు. ముందుగా కొంచెం చింతపండును నానబెట్టుకొని ఉంచుకోవాలి. దాని తర్వాత ఇవి కిలో రొయ్యలండి, పచ్చి రొయ్యలు. వీటిని మంచిగా కడిగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని దానికి కొంచెం కల్లుప్పు యాడ్ చేసి కొంచెం పసుపు యాడ్ చేసి ఒక 5 నిమిషాలు పక్కన ఉంచాలి. ఆ ఉంచిన తర్వాత 5 నిమిషాలు అయ్యాక దాన్ని మంచిగా వాష్ చేయాలి. మంచిగా మంచి ఫ్రెష్ వాటర్తో వాష్ చేసిన తర్వాత కడిగిన రొయ్యలను ఒక గిన్నెలోకి తీసుకొని 2 పెద్దఉల్లిపాయలు సన్నగా తరిగి, అలాగే 3 పచ్చిమిర్చి సన్నగా తరిగి కొంచెం కల్లుప్పు యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత వీటన్ని అంతా కలపాలి. కలిపిన తరువాత స్టవ్ మీద ఉడికించాలి. ఒక గిన్నెలోకి నూనె తీసుకొని నూనె కాగిన తర్వాత అల్లం వెల్లుల్లి ముద్దను కొంచెం వేయాలి. అది పచ్చి వాసన పోయే వరకు వేగించాలి. ఉడకబెట్టిన రొయ్యలను ఈ గిన్నెలో వేసిన తర్వాత రుచికి సరిపడా కారం, పచ్చి కొబ్బరి 1 స్పూన్, ఉప్పు యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని రుచికి సరిపడా కలుపుకోవాలి. సో కాసేపు ఉడికిన తర్వాత మనం కలిపిన మిశ్రమం మొత్తం ఉడికిన తరువాత ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఉడికించిన తరువాత కర్రీలో ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి పైన కనిపిస్తూ ఉంటుంది. అండ్ the పచ్చి రొయ్యల కర్రీ is ready. మీరు కూడా ఈ రొయ్యల కూర ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఇంకా రుచికరమైన రెసిపీలు మిస్ అవ్వకూడదు అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో ఇష్టమైన కర్రీ. నేను మా మమ్మీని ఎప్పుడు అడుగుతూనే ఉంటాను. ప్రాన్స్ కర్రీ అంటేనే నా ఫేవరెట్ వన్. సీ ఫుడ్ అంటే చాలా ఇష్టం నాకు. నెక్స్ట్ వీడియోలో మరొక అద్భుతమైన వంటకం మీకోసం తీసుకురావడానికి ఎదురు చూస్తున్నాను. ఇంకోసారి కలుద్దాం. అప్పటి వరకు happy cooking, happy eating. Bye bye.